హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఆవిరి కుడుము చేస్తున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఈరోజు నాకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా హ్యాపీగా అనిపించింది. అదంతా కూడా మీ సపోర్టే. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఈ ఆవిరి కుడుము ముసలి వాళ్ళకి కానీ, చాలా వీక్గా ఉంటారు కదా వాళ్ళకి కానీ, మెచ్యూర్ అయిన వాళ్ళకి కూడా చాలా హెల్దీ. వాళ్ళకి ఏదైనా హెల్దీగా చేయాలనుకుంటే కనుక ఇది చేసి పెట్టండి, తొందరగా జీర్ణం అవుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నీరసంగా ఉన్న వాళ్ళు ఇది తింటే కనుక వెంటనే హెల్దీగా అయిపోతారు. దీనికోసం నేను గుండుపప్పు నానబెట్టుకున్నానండి. నిజానికైతే ఇది పొట్టు మినపప్పుతోటే చేస్తారు. పొట్టు ఎక్కువగా కడుక్కోకుండా ఎక్కువ పొట్టు ఉండేటట్టుగా కడుక్కుని చేసుకుంటారండి. నా దగ్గర ఇది ఉందా కాబట్టి దీంతోటే వేసుకుంటున్నాను. దీన్ని నేను మిక్సీలో వేసుకుని చూడండి ఈ విధంగా ఇడ్లీ పిండి రుబ్బుకున్నట్టుగా మెత్తగా రుబ్బేసుకున్నానండి. చూడండి ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకున్నాను. దీంట్లో ఏం కలపవలసిన అవసరం లేదండి. దీన్ని నేను మిక్సీలో రుబ్బుకునేటప్పుడే కొంచెం అంత సాల్ట్ వేసుకున్నాను. ఇంకా చిటికేడంతా చూడండి ఈ విధంగా సగం స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని పిండిలో మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. దీంట్లో మీరు సగం స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ మరి ఎక్కువ అవసరం లేదు. ఒకసారి ఇదంతా కూడా ఇలా కలిపేసుకుని దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. దీంట్లో ఒక్క చుక్క ఆయిల్ ఉండదు. ఆవిరి మీద ఉడికించుకుంటాం కాబట్టి చాలా హెల్దీ అండి ఇది. చూడండి ఇలాగ ఒక చిన్న ప్లేట్ తీసుకుని దీనిపైన ఇడ్లీ క్లాత్ ఉంటుంది కదా, మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ చిన్నది ఏదైనా ఉన్నా సరే సరిపోతుందండి. కలర్ది కాకుండా వైట్ కలర్ది తీసుకోండి. దాని మీద ఈ రుబ్బుకున్న పిండిని ఇలా వేసుకోవాలి. మనం ఇడ్లీ సైజు లాగానే వేసుకోవాలండి, పెద్ద సైజులు వేసుకోవాలి. ప్లేట్ ఎంత ఉందో అంత అయితే వేసుకుంటున్నాను నేను. ఇలాగ ఒకటి వేసుకుంటే ఇద్దరికైతే సరిపోతుందండి ఇది. ఆవిరి కుడుము ఉడికించుకోవడానికి చిన్న చిన్న ఇడ్లీ పాత్రలు కూడా దొరుకుతాయండి మనకి. వాటితో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఊర్లో అయితే ప్రతి ఇంట్లోనూ అది ఉంటుందండి. ఎవరైనా సరే హెల్తీగా ఈ విధంగా చేసుకొని తింటారు. ఎక్కువగా పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలకు కానీ ఈ విధంగా చేసి పెడతారు. తర్వాత ఈ క్లాత్ అంతా కూడా ఈ ప్లేట్కి సరిపడగా మిగిలింది ఇలా పైకి అనేసుకోవాలండి. తర్వాత దీన్ని ఉడికించుకోవడం కోసం ఇలాగ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో మధ్యలో చిన్న గిన్నె ఒకటి పెట్టుకున్నానండి. దీంట్లో నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇది ముందే స్టవ్ ఆన్ చేసుకున్నాను కాబట్టి అది మరిగిపోతూ ఉంది. దానిపైన ఈ ప్లేట్ పెట్టేసుకుని దీనిపైన ఆవిరి వెళ్ళిపోకుండా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇది మంట మీడియం కన్నా తక్కువగా పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మనకి 20 నిమిషాలు పడుతుందండి. మనం ఎంత మందంగా వేసుకుంటే అంత టైం ఎక్కువ పడుతుంది. నేను కొంచెం మందంగా వేసాను కాబట్టి 20 నిమిషాలు పడుతుందండి నాకు ఇది. చూడండి, మంట మీడియం కన్నా తక్కువగా పెట్టుకుని ఉడికించుకుంటున్నాను.
ఇలాగ ఆవిరి మీద ఉడికినయే పిల్లలకైతే ఎక్కువ పెట్టాలండి. ఆయిల్ ఫుడ్ అనేది చాలా తక్కువ పెట్టాలి. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత ఒకసారి దీన్ని ఇలా తీసి చూస్తున్నానండి. ఇలాగ నొక్కుతూ ఉంటే చేతికి అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టండి. ఇది కొంచెం మెత్త మెత్తగా ఉంది, ఉడకలేనట్టు ఉందనేసి మళ్ళీ మూత పెడుతున్నాను దీన్ని. ఇది ఉడకడానికి నాకు మొత్తం 20 నిమిషాలు టైం పట్టిందండి. 20 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం కూడా ఉడికిపోయింది. మనకి ఇడ్లీ ఎలా ఉడికిందో అలా ఉడికిపోయిందండి. ఇడ్లీ రవ్వ కానీ బియ్య పిండి కానీ దీంట్లో అసలు ఏం కలపలేదండి, ఉత్తి మినపప్పుతోటే చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కిందకి తీసేసుకుంటున్నానండి. తర్వాత ఇదంతా కూడా ఈ క్లాత్ నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే ఆవిరి కుడుము మనకి రెడీ అయిపోతుంది. మెచ్యూర్ అయిన పిల్లలకి కానీ బాలింతరాలకు కానీ ఇది పెడితే చాలా హెల్తీగా అవుతారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మనము నెయ్యి వేసుకుని కారపొడితోటైనా సరే తినొచ్చండి, లేకపోతే ఏదైనా చట్నీతోటైనా సరే తినొచ్చు. మా హోటల్లో చేసిన కారపొడి ఉందండి, ఆ కారపొడి దీంట్లో వేసుకుని టేస్ట్ చేస్తాను. దీన్ని నైట్లో ఉడికించేసుకుని మార్నింగ్ తింటారండి ఎక్కువగా ఊర్లో అయితేని. దీన్ని వేడివేడిదైనా తినొచ్చు, లేకపోతే ఆ విధంగా నైట్ ఉడకబెట్టేసుకుని మార్నింగ్ అయినా సరే తినొచ్చండి. దీన్ని ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో అయితే నేను ఇప్పుడు కారపొడి చేసుకుంటున్నానండి. కారపొడి మా హోటల్లో ఎలా చేస్తాం అనేది అంతకుముందు వీడియోలో అయితే చూపించానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసి చూడండి. ఇంత హెల్దీ టిఫిన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. దీన్ని టిఫిన్ లాగైనా తినొచ్చు, లేకపోతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగైనా సరే చేసి పెట్టొచ్చండి. అంతేకాకుండా నైట్ డిన్నర్ మానేసి ఎవరికైనా కొంచెం హెల్త్ బాగాలేదు అనుకున్న వాళ్ళకి నైట్ భోజనం మానేసి అన్నానికి బదులుగా ఇదన్నా సరే వేసి పెట్టొచ్చండి. చాలా హ్యాపీగా తినేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి ఇది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేని వాళ్ళకి నైట్ ఇడ్లీ పెట్టమని అంటారు కదా, అలాంటప్పుడు మనము బయటకు వెళ్ళి తెచ్చుకునే కన్నా ఈ విధంగా గుండెపప్పు ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గంట సేపు నానబెట్టుకుని ఈ విధంగా రుబ్బుకొని అప్పటికప్పుడు ఈ విధంగా వేసేసుకోవచ్చు. టిఫిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దీనిపైన నెయ్యి వేసుకుని ఇంకా మా హోటల్లో చేసే కారపొడితో అయితే టేస్ట్ చేస్తున్నానండి. చాలా మెత్తగా ఉంటుంది. దీంట్లో మినపప్పు తప్ప వేరేది ఏమీ వేయలేదు కదండి. ఇడ్లీ రవ్వ వేయలేదు, ఇంకా బియ్య పిండి కానీ అసలు ఏమి వేయలేదండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. నెయ్యి కారపొడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉందండి. పిల్లలకి ఈ విధంగా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉండండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.